నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. సో కన్యా రాశి December అంటే మార్గశిర మాసం రాశి ఫలితాలు చూద్దాం. సో వీళ్ళు ఈసారి బాగా దూసుకుపోతారు. కనెక్షన్స్ అనేవి బాగా ఎస్టాబ్లిష్ చేస్తారు. కనెక్షన్స్ వల్ల కొత్త వ్యాపారాలు మొదలు పెడతారు, బాగా కలిసి వస్తాయి. తర్వాత వీళ్ళు ఎడ్యుకేషన్ కోసం షార్ట్ జర్నీస్ చేస్తారు. ఎగ్జామ్స్ రాయడం కోసం ఢిల్లీ, ముంబై, బెంగళూరు, పూణే ఇలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడం కోసం వేరే ఊర్లకు వెళ్తారు. ఫారెన్ వెళ్దాం అనుకున్న వాళ్ళు కూడా ఈ వీసా అప్లికేషన్ సెంటర్స్ చుట్టూ బాగా తిరుగుతారు. అంటే వచ్చే నెల మీకు వెళ్ళే అవకాశాలు బాగా గట్టిగా ఉన్నాయి. సో ఇప్పుడు నేను చెప్పే పాయింట్, సో వీళ్ళకి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈసారి ప్రాఫిట్, ఆర్థికంగా బాగా నిలబడతారు, ఆర్థికంగా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. మీరు సరైన కర్మలు మీ బ్యాంక్ అకౌంట్లో అంటే మీ కర్మ అకౌంట్లో ఉంటే బాగా ప్రాఫిట్ వస్తుంది. వీడిని ముంచి వాడిని ముంచి ఉన్నారనుకోండి, ఒకటేసారి మొత్తం పోతారు. ఈసారి అతివృష్టి అనావృష్టి, ఆర్థిక పరిస్థితి అలా ఉంది. అందుకని చెప్తూ ఉంటాం, ఎప్పుడైనా మంచి పని చేయాలి. జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం, ఇంటెలిజెన్స్ కాదు సెన్సిబిలిటీ. ఎవడైతే సెన్సిబుల్గా ఉంటాడో వాడికే సక్సెస్ వస్తుంది. ఎవరికైతే ఇంటెలిజెన్స్ ఉంటుందో, బాగా తెలివితేటలు ఉంటే వాడు ఎక్కడో అక్కడ ఇరుక్కుంటాడు తప్పు పని చేసి. సెన్సిబుల్గా ఉండాలి. చాలా ఇంపార్టెంట్ పాయింట్, చాలా పెద్ద పాయింట్ ఇది. తర్వాత ఈసారి మీరు బాగా ఇంటెలిజెంట్గా ఆలోచిస్తారు. ఎందుకంటే బుధుడు మూడో ఇంట్లో ఉన్నాడు కాబట్టి బాగా ఆలోచిస్తారు. కానీ నేను చెప్పింది ఏంటంటే ఇక్కడ పాయింట్ కొంచెం సెన్సిబుల్గా కూడా ఉండాలి. ఇరుగు పొరుగు ఆలోచించాలి, ఇటు అటు. నేను చేస్తున్న పని రైటా కాదా, నేను చేయడం వల్ల 10 మందికి హాని జరుగుతుందా మంచి జరుగుతుందా అనేది ఎంతో కొద్దిగా ఆలోచించాలి. ఎప్పుడైనా మనకు మంచిది. ఎప్పుడు ఏం లేదండి, మీరు రోడ్డు మీద బజ్జీలు అమ్ముతున్నారు, పునుగులు అమ్ముతున్నారు, అదే నూనెలో 10 సార్లు వేయించారనుకోండి, జనాల ఆరోగ్యం ఏమవుతుంది? అదే మీరు ఒక 2 సార్లు వేయించిన తర్వాత ఒక వేరే ఆయిల్ ప్యాకెట్ వేసారనుకోండి, జనాల ఆరోగ్యమే కదా బాగుండేది. మీరు 10 మందికి విషం పెడితే రేపు మీ ఫ్యామిలీలో కూడా విషం వస్తుంది. మీరు 10 మందికి అమృతం పోస్తే మీకు కూడా అమృతమే వస్తుంది. సో గుర్తుపెట్టుకోవాలి, మన ఫుడ్ అడల్ట్రేషన్ అనేది చాలా ఎక్కువ ఉంది హైదరాబాద్లో. ఇండియాలోనే నంబర్ 1 అంట. ఇప్పుడు మొన్న నేను న్యూస్లో చూసా. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే నీతిగా ధర్మంగా వ్యాపారం చేయండి, ఎస్పెషల్లీ ఫుడ్ ఇండస్ట్రీ.
ఏం లేదు, మీరు ఫుడ్ పెట్టారనుకోండి. సో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎంత నిజాయితీగా ఉంటే అంత నిజాయితీగా మనకు ఫలితం అనేది ఉంటుంది. తర్వాత ఫోకస్ అనేది ఈసారి డొమెస్టిక్ మ్యాటర్స్లో ఎక్కువ ఉంటాయి. అంటే ఇంట్లో డిస్కషన్లు చాలా ఎక్కువగా జరుగుతాయి. జనరల్గా ఎలా ఉంటుందంటే, మనం ఆఫీస్కి వెళ్ళామా, ఇంటికి వచ్చామా, సండే సినిమా వెళ్ళామా, ఒక 10 నిమిషాలు గంట మాట్లాడామా, అలా కాదు. చాలా ఇంపార్టెంట్ డిస్కషన్స్ కెరియర్ గురించి, వ్యాపారాల గురించి, చుట్టాల గురించి ఫ్యామిలీలో, ఇంట్లో ఈసారి బాగా జరుగుతాయి డిస్కషన్స్. తర్వాత ప్రేమ వ్యవహారాలు, లవ్ మ్యారేజెస్ ఈసారి కార్తీక మాసంలో కన్యా రాశి వాళ్ళకి జరుగుతాయి. బాగా కలిసి వస్తుంది. గొడవలు అవడం కామనే లవ్ మ్యారేజెస్లో, కానీ బాగా కలిసి రావడం అనేది చాలా ఇంపార్టెంట్, చెప్పుకోదగ్గ విషయం ఈసారి. సో లవ్ మ్యారేజెస్ చేసే వాళ్ళకి మంచి టైం ఇది. రెండు పక్కల ఒప్పుకుంటారు, ఒప్పిస్తారు, పెళ్లి చేసుకుంటారు. అమ్మాయి వల్ల మార్దశ పడుతుంది మీకు. సో జీవితంలో కష్టపడడమే కాదు, అదృష్టం కూడా ఇంపార్టెంట్. అదృష్టం అనేది ఒకటి మన పుట్టుకతో, రెండు మనం పెళ్లి చేసుకునేటప్పుడు, ఈ రెండు ఘట్టాల్లో చేంజ్ అనేది జరుగుతుంది. అంటే అదృష్టం కలిసి వస్తుంది, లేకపోతే దురదృష్టం మనకి పట్టేసుకుంటుంది. సో ఈసారి కన్యా రాశి వాళ్ళకి లవ్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల, ప్రేమ వల్ల, ఆ అమ్మాయి వల్ల అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీరు గనక కన్యా రాశిలో ఉన్నారు, లవ్ మ్యారేజ్ చేసుకుంటున్నారంటే మీకు పంట పండినట్టే ఈసారి. మీ ఫ్యూచర్ చాలా బాగుండబోతుంది. 3 పూలు 6 కాయలు. తర్వాత మనం వ్యాపారస్తుల గురించి, జాబ్ చేసే వాళ్ళ గురించి మాట్లాడామనుకుంటా, పెళ్ళిళ్ళ గురించి కూడా మాట్లాడాము. అధిక లాభం కోసం తప్పు పనులు చేయకూడదు అని నేను చెప్పాను. కానీ అప్పుడప్పుడు ఏం చేస్తారంటే కొంతమంది ఈ లాభం కాకుండా వేరే వాళ్ళని తొక్కేయాలి, వీడిని తక్కువ చేసి చూపించాలి అనే ఉద్దేశం కూడా కొంతమందికి ఉండొచ్చు ఈ రాశి వాళ్ళకి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు. మన పని మనం చేసుకున్నామా, పక్కకు తప్పుకున్నామా, ఇలానే ఉండాలి. వాడు తప్పు చేస్తే నేను తప్పు చేస్తాను, వాడు కొడితే నేను కొడతాను అనేది యాక్చువల్గా బ్లండర్ మిస్టేక్. ఏ గొడవ రాకుండా కాపాడేవాడే గొప్పోడు, గుర్తుపెట్టుకోవాలి. సైలెంట్గా మన పని మనం చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. తర్వాత ఆఫీస్లో, ఇంట్లోనే కాదు ఇష్యూస్, ఆఫీస్లో కూడా ఇష్యూస్ వస్తాయి. ఇష్యూ అనేది కామన్. ఈసారి నువ్వు జాబ్ చేయొచ్చు, వ్యాపారం చేయొచ్చు, లేకపోతే మీ ఫ్యామిలీ కావచ్చు, ఒక ఎనర్జీ అనేది ఫ్లో అవుతుంది కన్యారాశి వాళ్ళకి. సో ఆఫీస్లో ఇష్యూ వచ్చినా, ఇంట్లో ఇష్యూ వచ్చినా, ఫ్రెండ్స్తో ఇష్యూ వచ్చినా అడ్జస్ట్ అవ్వాలి, సర్దుమనగాలి, అప్పుడే మీకు బాగుంటుంది. వ్యాపారం చేసేవాళ్ళు కూడా ఎక్కడో అక్కడ కాంప్రమైజ్కి వచ్చి డీల్ ఫిక్స్ చేసుకోవాలి. నేను ఈ రేటుకే ఇస్తాను అంటే అవతల కొంటాడా? జరుగుతుందా? అది జరిగే విషయమా? వాడి రేటుకి మీరు, మీ రేటుకి వాడు ఎక్కడో మిడిల్లో కాంప్రమైజ్ అయిపోయి ఆ డీల్ ఫిక్స్ చేయాలి. సో ఇది జాబర్స్కి, వ్యాపారస్తులకి. పెళ్లి గురించి కూడా మాట్లాడాము, ఇంట్లో డొమెస్టిక్ ఇష్యూస్ గురించి మాట్లాడాము. సో ఈసారి చెప్పేది ఏంటంటే మీరు జాగ్రత్తగా అడ్జస్ట్ అయితే, కాంప్రమైజ్ అయితే మీకు బాగా లాభం జరుగుతుంది, బాగా కలిసి వస్తుంది. సో మంచి పీరియడ్ వాడుకోండి దీన్ని. ఇప్పుడు రెమెడీస్ మాట్లాడదాం. కన్యారాశి. కన్యారాశి అంటే విష్ణుమూర్తి, లేదంటే మీరు షోడశి అమ్మవారిని కూడా పూజించవచ్చు. షోడశి అంటే కామాఖ్య అమ్మవారు. మీకు నిజంగా మీరు వ్యాపారస్తులైతే కామాఖ్య వెళ్ళిరండి. లేదు మాకు టైం లేదు, మేము ఏదో జాబ్ చేస్తున్నామంటే విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి రావచ్చు. చివరికి ఫైనల్గా ఇక్కడ చెప్పేది ఏంటంటే, నేను రెమెడీ అంటే ఏం లేదు, 10 మందికి దానం చేయడం, 10 మందికి సహాయం చేయడం, 10 మందికి సహాయపడండి, 10 మందికి పెట్టండి. ఎనర్జీ మీది విష్ణుమూర్తి ఎనర్జీ ఉంది కన్యారాశి కాబట్టి విష్ణుమూర్తి రెమెడీస్ వచ్చేసరికి మీరు గ్రీన్ కలర్ ఐటమ్స్ డొనేట్ చేయండి. గ్రీన్ కలర్ బుక్స్ డొనేట్ చేయవచ్చు, గ్రీన్ కలర్తో పెసలు డొనేట్ చేయవచ్చు, గ్రీన్ కలర్తో చెట్టు నాటొచ్చు. గ్రీన్ కలర్తో సంబంధించిన డొనేషన్లు ఏమైనా ఉంటే చేయండి. ఇప్పుడు 20 రూపీస్ నోట్ ఉందా? నాకు తెలిసి గ్రీన్ కలర్లోనే ఉంటుంది అనుకుంటా. 20 రూపీస్ నోట్స్ పంచిపెట్టేయండి అందరికీ. సో గ్రీన్ కలర్ ఏదైనా మీ డొనేషన్లో ఉండాలి. ఇప్పుడు గ్రీన్ కలర్ స్వీట్స్ ఉంటాయి, మనం చూస్తాం, పాన్ స్వీటు, గ్రీన్ కలర్తో హల్వా చేస్తారు. అలాంటి స్వీట్స్, అలాంటి ఫుడ్ ఐటమ్స్, అలాంటి బట్టలు ఆ కలర్లో. సో గ్రీన్ కలర్తో ఏదైనా మీరు డొనేషన్ చేస్తే చాలా బాగుంటుంది, మీకు కలిసి వస్తుంది. సో ఇదండి కన్యారాశి ఫలితాలు. నేను చెప్పే మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, మనిషి కష్టాన్ని, టాలెంట్ని నమ్మాలి. మీ టైం బాగున్నప్పుడు మీకు అవకాశం వచ్చి డబ్బులు సంపాదిస్తారు, పేరు ప్రఖ్యాతులు వస్తాయి. నేను ఇవాళ కష్టపడుతున్నాను, ఈ నెలంతా కష్టపడ్డాను, ఈ సంవత్సరం అంతా కష్టపడ్డాను, కానీ నాకు ఫలితం రాలేదే. ఎవరికి తెలుసు మీకు 10 years time బాగాలేదు.
అలా అని మీరు ఇంట్లో ఖాళీగా కూర్చోవడం, బానిసలైపోవడం ఇవన్నీ ఉండకూడదు. ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే, మనకు టైం బాగున్నా టైం బాగాలేకపోయినా మనము కష్టపడాలి, కష్టపడుతూనే ఉండాలి, తెలివితేటలు వాడాలి. టైం బాగాలేదని నేను తెలివితేటలు వాడను, బయటికి వెళ్ళను, ఇలానే ఉంటాను అనేది చాలా రాంగ్ ఒపీనియన్. మనం కష్టకాలంలో ఎంత కష్టపడతామో, ఎంత తెలివితేటలు వాడతామో, ఎంత కొత్త కొత్త ఐడియాస్తో ముందుకు వస్తామో, అది మన మంచి సమయంలో మనల్ని కాపాడుతుంది. 3 పువ్వులు 6 కాయలు, అలాంటి ఫలితం వస్తుంది మంచి టైంలో. కాబట్టి టైం బాగాలేదని ఎప్పుడు మీరు నిరుత్సాహపడకూడదు. ఇప్పుడు కొంతమంది నేను జీవితాలు చూశాను, ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి బాగాలేదండి అని కుమిలిపోతూ ఉంటారు. సడన్గా పరివర్తన యోగం అనేది యాక్టివేట్ అయిపోయి ఒకటేసారి కట్టలు కట్టలు డబ్బులు సంపాదిస్తారు. సో ఇక్కడ చెప్పేది ఏంటంటే, టైం బాగున్నప్పుడు కుమిలిపోకూడదు, ధైర్యంగా ఉండాలి. టైం బాగాలేనప్పుడు ఎవడైతే ఎదురు తిరుగుతాడో వాడే మగవాడు. కష్టకాలంలో బాగా పనిచేసే వాడికే మంచి టైంలో బాగా ప్రాఫిట్స్ వస్తాయి. సో ఈ రాశి ఫలాలు చెప్పే ఉద్దేశం ఏంటంటే, మీరు కష్టపడడం మానేయకండి, కష్టపడుతూ ఉండండి. రాశి ఫలాలు అనేవి జాతక శాస్త్రం అనేది డైరెక్షన్ చూపడానికి. నువ్వు ఇంత కష్టపడాలి, ఇంత విజ్ఞతతో ఆలోచించాలి అనేది నీకు ఉండాలి. ఆ లౌక్యం నీకు ఎప్పుడు ఉండాలి. ఈ జాతక శాస్త్రం ఏంటంటే హోప్ ఇవ్వడం మనిషికి. హోప్ లేకపోతే మనిషి చచ్చిపోతాడు. మీరు ఒక మనిషికి అన్నీ ఇవ్వండి, హోప్ ఇవ్వద్దు, చాలా మనిషి చచ్చిపోతాడు. చుట్టుపక్కల ఎంత ఎవరున్నా కూడా హోప్ ఇవ్వాలి. ఎంత పెద్ద ఫెయిల్యూర్ అయినా వాడికి హోప్ ఇవ్వాలి. Failure is not a person, failure is an event. అంటే ఒక మనిషి ఫెయిల్ అవ్వడంటే ఒక ఈవెంట్ ఫెయిల్ అవుతుంది, రేపు ఆ మనిషికే మళ్ళీ సక్సెస్ వస్తుంది. సో ఈ రాశి ఫలాలు చెప్పడానికి ఉద్దేశమే అది. This is just and direction. మీరు మాత్రం కష్టపడుతూనే ఉండాలి. రాశి ఫలాలు వినండి, అర్థం చేసుకోండి, ఆ డైరెక్షన్లో వెళ్ళండి, కష్టపడండి. ఇప్పటి వరకు ఈ రోజు వరకు శ్రీరామచంద్రుడు కూడా కష్టాలు చూశాడు. 14 సంవత్సరాలు వనవాసానికి వెళ్ళాడు, తర్వాతే పట్టాభిషేకం అనేది జరిగింది. సో అర్థం చేసుకోవాలి, ముందు ఎవరికైనా కష్టకాలం వస్తుంది, నిలబెట్టుకోవాలి మనల్ని మనం. ఆ టైంలో ఎలా చెప్పాలంటే పేషెన్స్ ఉండాలి, ఓర్పు ఉండాలి, కూల్గా ఉండాలి. ఫస్ట్ మెయిన్ జీవితంలో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అర్థం చేసుకోవాలి, యాక్సెప్ట్ చేయాలి నా బ్యాడ్ టైం నడుస్తుంది అని. యాక్సెప్ట్ చేసి డబల్ ట్రిపుల్ కష్టపడాలి. అదే సక్సెస్ఫుల్ పర్సన్ లక్షణం. సో ఇదండి. Thank you అండి, thank you so much. శ్రీమాత్రే నమః.